అమెరికాలోని వర్జీనియాలో క్యాపిటల్ ఏరియా రాయలసీమ సంఘం ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. వేద పండితులు సాంప్రదాయబద్ధంగా మంగళ స్నానాలు, పల్లకీ సేవ, కళ్యాణోత్సవాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అమెరికాలోని పలు రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
తీసి పైన పెట్టి శారీ ఉంది కదా.
శారీ ఉంది కదా.
కీర్తన చేసినట్లుగా ఆది మూలమే మాకు అంగరక్ష అని చెప్పి ఒక కీర్తన ఉన్నది. ఈ భగవంతుడే మనందరికీ రక్ష. మనం ఇందాక అనుకున్నట్లుగా భగవంతుడిని మనం కాపాడుకోవాలి, భగవంతుడికి మనం రక్ష. కాబట్టి ఆ స్వామి ఎన్నోసార్లు మన కోసం రక్షాబంధనాన్ని కట్టుకొని ఎన్నో అవతారాలు దాల్చి మన కోసం ఎంతో శ్రమించి ఉన్నాడు ఆ స్వామి. అయినప్పటికీ కూడా మళ్ళీ మన కోసం ఎన్నోసార్లు కళ్యాణం చేసుకుంటూ ఉన్నాడు, ఎన్నోసార్లు కంకణాన్ని కట్టుకుంటూ ఉన్నాడు విసిగించుకోకుండా. నమస్కారం చేసుకుని రెండు చేతులతో కూడా మనస్సారా ఓం స్వామినః ద్వితీయాశ్రమ యోగ్యతాధికార సిద్ధ్యర్థం నూతన ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ సురాసురార్చిత పాద పద్మయుగళాయ అఖిల లోకోన్నత పవిత్రాయ ఆర్తత్రాణపరాయణాయ శ్రీ శ్రీనివాస.
గోవిందాయని కొలువరే గోవింద గోవింద జై కొలువరే గోవిందాయని కొలువరే. ఆడలే.
పురుషోత్తమాయని పొగడరే, హరి అచ్యుతాయని ఆడరే. పురుషోత్తమాయని పొగడరే, పరమ పురుషాయని పలుకరే, సిరివరయనుజులు కలగరే జనులు. పరమ పురుషాయని పలుకరే, సిరివరయనుజులు కలగరే జనులు. గోవింద గోవింద కొలువరే, గోవింద జై కొలువరే, గోవిందాయని కొలువరే.
గోవింద. ఓం యువాసువాసా పరివేదాగాత్సముద్వేయాన్ భవతి జాయమానః తద్ధేనా సక్కవచమున్నదంతి త్వాధియో మనసా దేవయంతమః. ఓం యువాప్యై సర్వశ్రేయై సర్వం జయతి. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద. నవాం సద్వాదశాం సత్రింశాం సత్రింశపంచకానాం నిరంతరమనుకూలాः సర్వే సగ్రహాः శుభ ఏకాదశస్థానఫలదాः సుముహూర్తాः సుప్రసన్నా వరదా భవంతు. ఓం ధ్రువాభ్యో ధ్రువాం పృథివీం ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతాదివే ధ్రువో రాజా పితా వధు ఇహైవైతి పావ్యతిష్ఠా అర్రప్రతిపావిజాజలిః ఇంద్రయవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవः ఇంద్రయో వృత్రహాతిష్ఠ అపహ క్షేత్రాణి సంజయన్న ఇంద్రజేన మదేతరతో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువంతం అజంచ బ్రహ్మణస్పతిః. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రువన్నిదం బ్రహ్మణస్పతిః యశస్కరం బలవంతం సమర్పయామి. మళ్ళీ ఒకసారి కుంకుమ పసుపు తీసుకొని చెప్పండి. మహాలక్ష్మీ దేవ్యై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఊర్ధ్వపుండ
సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం
పెళ్లి కూతురు, పెద్ద పేరుగల మెడ పెళ్లి కూతురు, పేరుగల జవరాలి పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరంటాంటనడిమి పెళ్లి కూతురు, పెళ్లి కూతురు, బిరుదూరినప్పుడే పెళ్లి కూతురు, పతి వేరరే చెయ్యిదివో పెళ్లి కూతురు.
కర్మాణి ధారయన్ స్వాహా. విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పశ్వసే ఇంద్రస్య యజ్ఞః సఖా స్వాహా. భూషాంబరహేతీనాం సుషమావహమూర్తయే సర్వాత్మజమనాయాస్తు వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. కుమారధారక సమాపనోదయ ధనో నపాదక.
వర్జీనియా ప్రాంతంలో చంద్ర మల్లావత్తు, చంద్రమోహన్ రెడ్డి లింగాల, మధు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ శ్రీనివాస కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగాయి. తిరుమలలో బ్రహ్మోత్సవాలని తలపించే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమాలు జరిగాయి. మంగళ స్థానాలతో ప్రారంభమైన ఈ కార్యక్రమాలు మంగళ హారతులతోటి ముగిశాయి. సుమారు 500 మంది దంపతులు ఈ యొక్క క్రతువులో పాల్గొని ఈ యొక్క అమెరికాలో జరిగినటువంటి ఈ యొక్క కళ్యాణాన్ని విజయవంతం చేశారు. ఇంకా అనేక మంది స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి దివ్య కృపకు పాత్రులయ్యారు. వేద పండితులు, అదేవిధంగా అన్నమయ్య కీర్తనలు కూడా ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులు చక్కగా ఆలపించారు. చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఇక్కడ జరపటం అందరినీ కూడా ఆకర్షించాయి. మరి వేద పండితులు మరి మంత్రోచ్చారణతోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంగణం మొత్తం కూడా మారుమోగింది. వేదికను కూడా చక్కగా అంగరంగ వైభవంగా అలంకరణ చేసి వివిధ పుష్పాలతోటి ఇక్కడ తిరుమలలో జరుగుతున్నదా లేదా అమెరికాలో జరుగుతుందా అనే భావన ఇక్కడ ఉన్నటువంటి ప్రవాసాంధ్రుల భక్తుల్లో కల్పించారు. ఇంతటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రవాసాంధ్రులందరూ కూడా భాగస్వాములే. ఈ సందర్భంగా ఇంతటి మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి చంద్ర మల్లావత్ గారికి, అలాగనే చంద్రమోహన్ రెడ్డి లింగాల గారికి, మధు గారికి, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నా తరఫున, ఇందులో పాల్గొన్నటువంటి భక్తులందరి తరఫున కూడా వాళ్ళందరినీ కూడా, వాళ్ళ ముగ్గురిని కూడా అభినందిస్తున్నా. ఇంకా అనేక మంది వీళ్ళకి సహాయ సహకారాలు అందించారు. వారికి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ కార్యక్రమం విజయవంతంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరిని కూడా అభినందనలు ఇస్తున్నా.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ధర్మగిరి వేద పాఠశాలలో తిరుమల తిరుపతి దేవస్థానం టిటిడి వెంకటేశ్వర వేద పాఠశాలలో చదువుకున్నటువంటి మేము వేద పండితులము ఈ యొక్క వర్జీనియా ప్రాంతంలో రాయలసీమ సంఘం వారి యొక్క సంకల్పం మేరకు ఈ యొక్క వర్జీనియా ప్రాంతంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఈరోజు ఉదయం ప్రారంభం చేసి మంగళ స్నానము చేయించి స్వామివారికి వెంకటేశ్వర స్వామివారికి అలంకారం చేసి పల్లకీ సేవతో అందరూ కూడా పాల్గొని ఆ తర్వాత కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభం చేసి అత్యంత వైభవోపేతంగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని విజయంగా ఈ కార్యక్రమాన్ని ముగించి ఉన్నాము. ఈ కార్యక్రమంలో దంపతులు దాదాపు 100 ఫ్యామిలీలు ఈ యొక్క వర్జీనియా ప్రాంతంలో కళ్యాణ మహోత్సవంలో కూర్చొని స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భక్తిగా శ్రద్ధగా పాల్గొని కళ్యాణ మహోత్సవంలో అట్లాగే మాంగళ్య పూజలు అట్లాగే లక్ష్మీ అమ్మవారిని పూజించి ఈ కళ్యాణ మహోత్సవాన్ని విజయోపేతంగా జరిపించినటువంటి అందరికీ కూడా స్వామివారి యొక్క మంగళాశాసనాలు ఉండాలని చెప్పి ప్రార్థించుకుంటూ ఓం నమో వెంకటేశాయ. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవిందా.
ఓం నమో వెంకటేశాయ. రాజధాని ప్రాంత రాయలసీమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు శ్రీనివాస కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు మార్నింగ్ మంగళ స్నానంతో మొదలైన ఈ కార్యక్రమం తర్వాత స్వామివారి పల్లకీ సేవతో పాటు దాని తర్వాత కళ్యాణోత్సవం క్రతువు జరిగింది. దీంట్లో చాలామంది పాల్గొని మన మణికంఠ స్వామి వారి ఆధ్వర్యంలో చాలా బాగా జరిగింది ఈరోజు ప్రోగ్రాము. శాస్త్రోత్తరంగా వేద మంత్రాలతో పాటు మనకు డోలు సన్నాయి వాళ్ళు విజయ్ కుమార్ ముత్తుస్వామి వీళ్ళు తమిళతను మనం చెప్పిన పాటే వాళ్ళు మన కోసం వచ్చి ఆద్యంతం ఈ కార్యక్రమాల్లో మనల్ని అలరించినారు. వాళ్ళకు నోట్స్ అండ్ బీట్స్ వారు చిన్నారులతో చక్కగా సాంగ్స్ పాడి అలరించినారు. ప్రతి ఒక్కరూ చాలామంది దీంట్లో భాగం పంచుకొని ప్రతి ఒక్కరు సహకరించినారు. దీంట్లో సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
హలో అండి, నమస్కారం. ఈరోజు శ్రీనివాస కళ్యాణానికి వచ్చాను. సో చంద్రను అందరు టీం కలిసి ఇది కోఆర్డినేట్ చేశారు. అసలు తిరుపతికి వచ్చినా అని అనిపించింది. ఇక్కడ డెకరేషన్ కానీ వెంకటేశ్వరుడు కానీ ఎక్కడ చూసినా గుడి వాతావరణం అనిపిస్తుంది. ఈ హాల్ అంతా నిండిపోయింది. పంతులు వారు వాళ్ళందరూ కూడా చాలా, నేను చాలా ఫేస్బుక్ లైవ్ కూడా పెట్టాను, అంత నచ్చింది నాకు ఆ వేద మంత్రాలు అవన్నీ. సో చాలా సంతోషంగా ఉంది. మనం ఇండియా పోయి చేసుకునేదానికంటే ఇక్కడే మనకి ఆ అవకాశం సదుపాయం ఇస్తున్న ఈ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు, శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇలాంటి మాకు ఆడవాళ్ళకి పూజలు అంటే చాలా ఇష్టము. మాకు ఇలాంటి కలిగించినందుకు once again thank you, thank you so much. చాలా సంతోషంగా ఉంది. అన్నీ A to Z అన్నీ బాగా చేశారండి. Very good, thank you very much.
నమస్కారం అండి. క్యాపిటల్ ఏరియా రాయలసీమ అసోసియేషన్ తరపున స్టర్లింగ్ సిటీ వర్జీనియా నగరంలో, వర్జీనియా స్టేట్లో శ్రీ శ్రీనివాస కళ్యాణము అద్భుతంగా నిర్వహించడం జరిగింది. శ్రీ మణికంఠ స్వామి ప్రీస్ట్ ఆధ్వర్యంలో ప్రజలందరూ ఫ్యామిలీస్తో అందరూ వచ్చేసేసి శ్రీవారి బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. ఇది ఇంకా ప్రతి ప్రతి ఇయర్ ఇలా జరగాలని, ఆ స్వామివారి ఆశీస్సులు ఉంటే ఇంకా ముందు ముందు ఇలాంటివి ఎన్నో చేయాలని, ప్రజలందరూ ఆశీస్సులు ఉంటే జరగాలని కోరుకుంటున్నామండి. Thank you.
క్యాపిటల్ ఏరియా రాయలసీమ సంఘం ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణం చాలా ఘనంగా జరిగింది. మా టీం అంతా కోర్ టీం చాలా కష్టపడి 1 మంత్ నుంచి ప్లాన్ చేసి నిన్న ఆల్మోస్ట్ రాత్రి 12 గంటలు 1 గంట వరకు అన్ని ఏర్పాట్లు చేసి ఈరోజు వచ్చిన రెస్పాన్స్ చూసి మాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ అన్ని ప్రాంతాల నుంచి వచ్చి మమ్మల్ని అంతా అలరించారు. సకుంబ సమేతంగా వచ్చి ఈరోజు మమ్మల్ని అందరినీ ఆశీర్వదించారు. దేవుడి కటాక్షాలు ఆ తిరుమలకి వెళ్ళినట్టే ఉండింది మాకు ఆ ఫీలింగు. మన స్వాములు కూడా ఈరోజు చేసిన ఆ ఎఫెక్టు నెక్స్ట్ జనరేషన్ కూడా మన పిల్లలకు కూడా it will take our culture forward. Thank you once.
నమస్తే అండి. ఈరోజు స్టర్లింగ్ వర్జీనియాలో చాలా పవిత్రంగా ఘనంగా శ్రీనివాస కళ్యాణము జరుపుకున్నాము. సో చాలామంది ఇక్కడ వర్జీనియా నుండి మరియు చుట్టుపక్కల రాష్ట్రాల నుండి చాలామంది వచ్చి ఈ దీనిలో పాల్గొని అది చాలా ఘనంగా చేసుకున్నాము. So thank you.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. భక్తాదులందరికీ నమస్కారం. ఇక్కడ రాయలసీమ ప్రాంత వాసుల ఆధ్వర్యంలో జరిగిన కళ్యాణం చాలా కమనీయంగా జరిగింది. ఎస్పెషల్లీ వాలంటీర్స్ చంద్ర మలవతు ఫస్ట్ నుంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు. మధు గారు, మాకు బాహుబలి ప్రభాకర్ గారు ఇక్కడ. సో మాకు లిఫ్ట్లు పనిచేయలేదు, చాలా ఆటంకాలు వచ్చాయి, కానీ భగవంతుడి ఆశీర్వాదంతో అన్నీ సక్రమంగా జరిగాయి. వాలంటీర్స్ అందరికీ పేరు పేరున మేము నమస్కారం చెప్దాం అనుకుంటున్నాం. ఇటువంటి భగవంతుడి ఆశీర్వాదం వల్లే ఇది సాధ్యమైంది. ఎవరిలోనూ డిసప్పాయింట్మెంట్ చూడలేదు, అందరికీ ప్రసాదాలు అందాయి, అందరూ చాలా హ్యాపీగా అయిందని సెలబ్రేట్ చేసుకున్నారు. దాదాపుగా 500 మంది పైగా భక్తులు వచ్చి జయప్రదం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.